ప్రజా సమస్యల పరిష్కారం కోసం జవహర్ నగర్లో బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహించిన పోరుబాట కార్యక్రమంలో ఎంపీ ఈటల రాజేందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యలపై ప్రభుత్వం దృష్టి పెట్టడం లేదని, తక్షణమే స్పందించి కనీసం అవసరాలు తీర్చాలని డిమాండ్ చేశారు. లక్ష్మీపూర్ కాలనీకి దారి లేకుండా కబ్జా చేశారని ఆయన ఆరోపించారు. కనీసం అంబులెన్స్ వెళ్ళడానికి కూడా దారి లేకుండా చేశారని మండిపడ్డారు. అంతేకాకుండా ఎక్స్ సర్వీస్ మెన్ కాలనీలో పార్కును కూడా కబ్జా చేశారని ఆయన తీవ్ర స్థాయిలో ఆరోపణలు గుప్పించారు. 40 ఏళ్ల క్రితం పొట్ట చేత పట్టుకుని వచ్చిన వారికి ఆశ్రయం కల్పించిన గడ్డ ఇది. ఉద్యమ బిడ్డగా, కరోనా సమయంలో పనిచేసిన మంత్రిగా నన్ను చూసి గొప్ప మెజారిటీతో గెలిపించారు. ఈ ప్రాంతం వారి కోసం మాత్రమే కాదు, ప్రజలందరి కోసం చేస్తున్నటువంటి పోరాటం ఇది అంటూ కూడా ఈటల చెప్పుకొచ్చారు. మూర్ఖపు ప్రభుత్వం కళ్ళు తెరిపించాలని కూడా ఈ ధర్నా చేసినట్టుగా చెప్పారు. వీరికి చివరి వరకు అండగా నిలబడతా అంటూ కూడా ఈటల హామీ ఇస్తున్నారు. మరోవైపు బంజారా హిల్స్లో మీ నాయకులు కోట్ల విలువైనటువంటి భూములను కబ్జా పెట్టుకుంటే జీవో నెంబర్ 58, 59 కింద రెగ్యులరైజ్ చేస్తున్నారు. ఇక్కడ మాత్రం పేదల ఇల్లు కూలగొడుతున్నారు. ఇదేం న్యాయం అంటూ కూడా ఎట్టి పరిస్థితుల్లో పేదలకు అన్యాయం జరగనివ్వనని, అందుకే వారి కోసం రోజు పక్షి లెక్క తిరుగుతున్నాను, పేదలను రోడ్డున పడేస్తున్న హైడ్రాను సహించం, దమ్ముంటే ముందు పెద్దల ఇల్లు కూలగొట్టి చూపించాలని, పేదల బస్తీలలో త్వరలో పాదయాత్ర చేస్తా, మీతో యుద్ధానికి సిద్ధం, మీ అధికారం మీ పోలీసులు ఏం చేస్తారో చూస్తామంటూ ఈటల రాజేందర్ షాకింగ్ ప్రకటన చేశారు.